హాయ్ అండి, మనం చాలాసార్లు షుగర్ డౌన్ అయిపోయిందని వింటూ ఉంటాము. సో ఈ షుగర్ డౌన్ అవటం మూలాన ఎటువంటి లక్షణాలు కనిపిస్తే దాన్ని మనం ఎలా ట్రీట్ చేయాలనేది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సో నార్మల్గా షుగర్ వన్ ట్వంటీ మిల్లీగ్రామ్స్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే తొంభై మిల్లీగ్రామ్స్కి డౌన్ ఉంటుందో దాన్ని మనం hypoglycemia లేకపోతే షుగర్ డౌన్ అయిందని అంటాం. ఎప్పుడైతే షుగర్ డౌన్ అయిందో ఏమేమి లక్షణాలు కనిపిస్తాయో అవి ఒకసారి తెలుసుకుందాం. ఏంటంటే షుగర్ డౌన్ అవగానే ఇమీడియట్గా వాళ్ళకి కళ్ళు తిరగటం, విపరీతమైన చెమటలు పట్టడం, గుండె వేగంగా కొట్టుకోవటం, కన్ఫ్యూజన్గా ఉండటము, క్లారిటీగా నిర్ణయం తీసుకోలేకపోవటం, ఈజీగా ఇరిటేషన్కి గురవటం, సో ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. ఒక్కొక్కసారి విపరీతమైన చెమటలు వచ్చి పడిపోతుంటారు, అన్కాన్షియస్ అవుతారు. ఒక్కొక్కసారి షుగర్ బాగా డౌన్ అయితే అన్కాన్షియస్ అవుతారు. ఇంకా డౌన్ అవుతుంటే వాళ్ళు కొంతమందిలో ఫిట్స్ కూడా వస్తుంటాయి. సో ఇటువంటి లక్షణాలు. సో ప్రారంభంలో అందరికీ కూడా చెమటలు పట్టడం, గుండె దడ రావటం, కన్ఫ్యూజన్ రావటం, సో అప్పటిదాకా బాగుంటారు, సడన్ కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి షుగర్ డౌన్ అయిందని మనము చెక్ చేసుకోవచ్చు. సో ఆ సమయంలో బ్లడ్ షుగర్ అనేది చూసుకోవాలి. షుగర్ బాగా డౌన్ అంటే తొంభై మిలీగ్రామ్ తక్కువ ఉంటే ఇమీడియట్గా చక్కెర తీసుకోవటం కానీ, లేకపోతే హనీ తీసుకోవటం కానీ, లేకపోతే గ్లూకోజ్ ట్యాబ్లెట్ కానీ గ్లూకోజ్ పౌడర్ కానీ వాటర్లో మిక్స్ చేసి తీసుకోవటము. అంతేకాకుండా అందుబాటులో స్వీట్స్ కానీ చాక్లెట్లు కానీ ఏమున్నాయి తీసుకుంటే ఇమీడియట్గా షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి, మళ్ళీ నార్మల్ స్థితికి వస్తారు. ఈ హైపోగ్లైసీమియాలో చాలా గంటలు అలానే ఉంచేస్తే మాత్రం ప్రమాదం అనేది జరుగుతుంది. సో అందరూ తెలుసుకోవాల్సిన విషయం, ఎక్కువగా చెమటలు బట్టి గుండె దడ వస్తుంటే మాత్రం షుగర్ డౌన్ అయిందని అనుకోవచ్చు.